Matka cinema promotions లో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తున్న మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఇవాళ విజయవాడ వచ్చారు. ఉత్తరాంధ్రలోని వైజాగ్ నుంచి అన్ని చోట్ల తిరుగుతూ విజయవాడ వచ్చినట్లు varun tej తెలిపారు. ప్రతి సినిమాకు ముందు బెజవాడ అమ్మవారి వద్దకు వచ్చి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. మళ్లీ ఇలా రావడం ఆనందంగా ఉందన్నారు. ఇవాళ కూడా బెజవాడ అమ్మవారి ఆలయంలో మంచి దర్శనం జరిగిందన్నారు.
సత్యాస్సంతు సంతు సత్యాః సత్యాః సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యాః సత్యాః సంతు యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః యజమానస్య కామాః కామాః సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
సహకుటుంబానాం కనకదుర్గాంబికా ప్రసాదేన ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. పునః పునః దర్శన ప్రాప్తి.
ఆ, ఇది మా ఇది యాక్చువల్లీ ఏంటంటే మా సినిమా ప్రమోషన్స్ మొత్తం మన ఉత్తరాంధ్ర నుంచి వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా విజయవాడ వరకు వచ్చాం. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి, విజయవాడకు వచ్చిన ప్రతిసారి kanaka durga temple రావడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం ఆ, ఒక ఆనవాయితీలా ఉంది మాకు. అండ్ మళ్ళీ ఇలా రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా మంచి దర్శనం అయింది అండ్ వెరీ హ్యాపీ. అండ్ అమ్మవారి మా సినిమా బాగా ఆడాలని చెప్పి మొక్కుని వచ్చాం. బట్ ఎప్పుడు ఆ, ఇక్కడ రావడం ఎప్పుడు అనేది ఒక ఆనందమైన విషయం. Very happy to be here. Thank you so much.